ఉత్తమ సంసారి ఇలా ఉండాలి. ఈ కథ ఆది పర్వంలో ఉంది. మహామునులరా, జరాత్కరుడనే మహర్షి పేరు మీరు వినే ఉంటారు కదా అని సుతుడు కథను మొదలుపెట్టాడు. జరాత్కరుడు బ్రహ్మచర్య నియమాలు విడవకుండా తపోదీక్షతో అరణ్యాల్లో తిరుగుతూ బ్రహ్మపదం చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అలా ఆయన తిరిగే రోజుల్లో ఒకనాడు ఒక అడవిలో ఒక విచిత్రాన్ని చూశాడు. కింద పెద్ద గొయ్యి, దాని పక్కనే ఒకే ఒక వేరు ఆధారంగా ఉన్న ఒక రకమైన చెట్టు, దాని మీద తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేసే ఋషులు. ఆశ్చర్యంతో వారిని సమీపించి, అయ్యా, మీరంత తీవ్ర తపస్సు ఎలా చేస్తున్నారు? నాకు కూడా దీని విధానం బోధించండి అడిగాడు. నాయనా, మేము పరమ విషాదంతో ఇలా ఉన్నాం. మా వంశంలో జరాత్కరుడనే వాడు పుట్టాడు. వాడు వివాహం చేసుకుని వంశవృద్ధి చేయకుండా ఉండడం వల్ల ఈ దీన దశలో ఉన్నాం. ఈ చెట్టుకు మిగిలిన వేరు కూడా జరాత్కరుని మరణంతో తెగిపోతుంది. మేము ఈ నరక కోపంలో పడతాం నాయనా. వాడు వివాహం చేసుకుని సంతానవంతుడైతే మాకు దివ్యలోకాలు దొరుకుతాయి అని అన్నారు. అప్పుడు ఆ ముని, ఆర్య, నేనే ఆ జరాత్కరుడను. మీ శ్రేయస్సు కోసం నేను వివాహం చేసుకుని వంశవృక్షాన్ని నిలబెడతాను అని తనకు తగిన భార్య కోసం అన్వేషణ ప్రారంభించాడు. తనకు కాబోయే భార్య కూడా తన పేరుతోనే ఉండాలని ప్రకటిస్తూ తిరుగుతున్నాడు. ఈ వార్త విన్నాడు నాగజాతి ప్రముఖుడు వాసుకి. తన చెల్లెలు జరాత్కరువును తీసుకుని ఆ మహాముని దగ్గరికి వచ్చి నమస్కరించి, మహాముని, ఈమె నా సోదరి, దీని పేరు జరాత్కరువు. మీరు ఈమెను వివాహమాడి మన ఉభయ వంశాలు ఉద్ధరించండి అని ప్రార్థించాడు. అందుకు అంగీకరించాడు జరాత్కరుడు. ఒకానొక ముహూర్తంలో వివాహం జరిగింది. మొదటి రాత్రి గదిలోకి వచ్చిన భార్యతో, ధర్మచారి, ఈ రోజు మొదలు నా మనసుకి వ్యతిరేకంగా నువ్వు నడిస్తే ఆ క్షణంలో నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఈ నియమాన్ని మరవకు అన్నాడు. జరాత్కరువు ఆ నియమాన్ని అంగీకరించి నిరంతరం పతిసేవలో జీవితం గడుపుతున్నది. అలా ఆయన మనసుకి అనుగుణంగా మెలుగుతూ ఆయన అనురాగం పొంది దాంపత్య జీవితం సాగిస్తూ గర్భవతి అయింది. రోజులు గడుస్తున్నాయి. ఒకనాడు ఆయన తిరిగి తిరిగి వచ్చి ఒక చెట్టు నీడన తన భార్య తొడ మీద తలపెట్టుకుని నిద్రపోతున్నాడు. సూర్యుడు పడమటి కొండకు చేరాడు. మునీంద్రుడు గాఢంగా నిద్రిస్తున్నాడు. అప్పుడు ఆమెలో ఒక ఆలోచన వచ్చింది. సంధ్యా సమయంలో జరపవలసిన వేద విహిత కర్మలకు లోపం రాకూడదు కదా. ఇప్పుడు ఆయనకు లేపితే కోపం వస్తుందేమో, లేకపోతే ధర్మం లోపం జరుగుతుంది. ఆయనకు కోపం వస్తే అది నేను భరించాలి, కానీ ధర్మలోపం జరగకూడదు కదా అని నిద్ర లేపింది. సుఖనిద్రకు భంగం కలిగించినందుకు ఆయనకు కోపం రాగానే వచ్చింది. ఎందుకు నాకు నిద్ర భంగం కలిగించావు అని కోపంతో అడిగాడు. స్వామి, సంధ్యా సమయం అయింది, మీరు కర్మలు జరపాలి కదా అంది.
ఎంత వెర్రిదానివి! నేను నిద్రపోతుండగా అస్తమించడానికి సూర్యుడికి ఎన్ని గుండెలు కావాలి? ఏ మాత్రం గ్రహించలేక నన్ను అవమానించావు. కనుక నా నియమం ప్రకారం నిన్ను విడిచిపెడుతూ ఉన్నాను. అయితే ఇంతకాలం నువ్వు చేసిన పరిచర్య నాకెంతో సంతోషం కలిగించింది. ఇప్పుడు నువ్వు గర్భవతివి. సూర్య సమానుడైన కుమారుడు నీకు కలుగుతాడు. వాడు ఉభయవంశాలను ఉద్ధరిస్తాడు. నువ్వు నిర్విచారంగా మీ అన్నగారి దగ్గరికి వెళ్ళు అని తన కమండలం తీసుకొని ఆయన వెళ్ళిపోయాడు. విచారంతో జరత్కారువు తన అన్నగారి దగ్గరకు వచ్చింది. జరిగిన విషయం విన్నాడు వాసుకి. సోదరుని ఓదార్చి ఆదరంతో చూసుకుంటున్నాడు. నెలలు నిండిన అనంతరం జరత్కారువు మగబిడ్డను కన్నది. వాసుకి పరమానందంతో వారుభయులకు ఉచిత సేవలు చేయించాడు. పెరిగిన కుమారునికి అస్తికుడని పేరు పెట్టారు. ఆ బాలుడు పెరిగి పెద్దవాడై సర్వ విద్యలు నేర్చుకుని పలువురు ప్రశంసలు పొందాడు. ఆ అస్తికుడే జనమేజయ మహారాజు ఆరంభించిన సర్పయాగాన్ని ఆపి తన తల్లి చుట్టైన నాగజాతిని మహావిశ్వసముద్రం నుండి రక్షించి ప్రఖ్యాతి పొందాడు. జ్ఞానములైన వారు సంసార కోపంలో మునిగిపోక తమ కర్తవ్యం పూర్తి చేసి వీరులవుతారు. కథ ఇంతటితో పూర్తయింది.